Praise the Lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, సెప్టెంబర్ నెల 10వ తేదీ 2025 సంవత్సరం.
City needs to have security and security gates.
ఇప్పుడు మేము Holy land టూర్లో భాగంగా ఇశ్రాయేలు దేశంలో దాను అనే ప్రాంతంలో ఉన్నాం.
There will be guards sitting inside those gates just to check who is coming and who is town.
ప్రస్తుతం ఈ ప్రదేశాన్ని Tel Don అని పిలుస్తారు. ఇదంతా అడవి ప్రాంతం. ఎందుకంటే యోర్దాను నది ఇక్కడ ఉధృతంగా ప్రవహిస్తూ ఉంటుంది.
That is one of the impressive archaeological remains, that we have fortified Israelite town from the 9th century BC until 8th century.
యోర్దాను నది నీరు ఇక్కడ పుష్కలంగా ఉండటం వల్ల ఈ ప్రదేశమంతా చాలా దట్టమైన అడవి పెరిగింది.
వెనక్కి నెడుతుంటే ఓకే, ఇప్పుడు మనం లోపలికి వెళ్ళాలి.
ఇది ఇశ్రాయేలు దేశానికి సరిహద్దు ప్రాంతం. ఇప్పుడు మేము యెరోబాము బంగారు దూడను నిలువబెట్టించి ఇశ్రాయేలీల 10 గోత్రాల వారిని ఆ బంగారు దూడను ఆరాధింపజేసిన ఆ ప్రదేశానికి వెళ్తున్నాం. ఇశ్రాయేలీల 10 గోత్రాల వారిలో దాను గోత్రీలు ఈ ప్రదేశంలో నివసించారు. కనిపించే ఈ శిథిలాలు ఆ రోజు యెరోబాము రాజు నిర్మించిన కట్టడాలే. మనం నడిచే ఈ నేల మీద క్రింద పరిచిన రాళ్లు కూడా ఆనాడు పరిచినవే.
That the Israelites, of course, the tribe Dan settled here, and then it became an Israelite town until
ఇక్కడ మీకు ఆ గోడ, ఆ వాటి మీద బోర్డుల మీద రెఫరెన్స్ కూడా కనిపిస్తుంది. యాక్చువల్గా ఏంటంటే యెరోబాము ఈ ప్రదేశంలో ప్రజలతో సమావేశం అయ్యేవాడు. ఈ ప్రజలతో ఇక్కడ ప్రజలతో అప్పట్లో ప్రజలతో సమావేశం అయ్యి ఇక్కడే ఆయన సమావేశాలు జరిపి వాళ్ళ సమస్యలు ఏంటో తీర్చి చేసేవాడు. రండి చూపిస్తాను కదా.
normally there will be here some guards to protect the entrance. This is one of the main entrances to enter the Israelite town. Now, as if we are inside the fortified.
ఇప్పుడు నేను నుంచున్న ప్రదేశం యెరోబాము ఇక్కడే కూర్చునేవాడు. ఈ రాళ్ళు కనిపిస్తున్నాయి కదా, ఈ 4 రాళ్ళు. ఈ రాళ్ల మీద ఒక సెంటర్ పిల్లర్, ఈ చెక్క పిల్లర్స్ ఉండేవి. దీని మీద ఒక స్లాబ్ లాంటిది ఉండేది. ఇక్కడ ఆయన సింహాసనం మీద కూర్చుని అక్కడ ప్రజలందరూ అక్కడ వెయిట్ చేసేవాళ్ళు. వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి ఎవరెవరైతే కావాలో వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ సమస్యలు ఏంటో తెలుసుకుని వాళ్ళకి పరిష్కారం చేయడానికి ఏర్పాటు చేయబడిన రాజు కూర్చునే సింహాసనం ఇది. ఓకే, ఇక ఈ ప్రక్కన మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఇప్పుడే కాదు, యెరోబాము రాజు ఉన్న సమయంలో కట్టిన నిర్మించిన శిథిలాలు. అప్పుడు యెరోబాము ఇక్కడికి వచ్చినప్పుడు, అంటే అతను దానిలో కూడా బంగారు దూడ నిలబెట్టని చెప్పాం కదా, అక్కడ ఇక్కడ తిరుగుతున్నప్పుడు ఆయన ఇక్కడ ఉన్నప్పుడు ఆయన నివసించిన శిథిలాలు ఇక్కడ ఉన్నాయి, చూద్దాం పదండి.
ప్రియమైన సహోదరి సహోదరులారా, చూసారా బైబిల్ ఎంత యథార్థమైన పరిశుద్ధమైన గ్రంథమో అర్థమవుతుంది కదా. ఇది గత చరిత్రను కూడా మనకు తెలియచేస్తూ ఉంది. బైబిల్లో వ్రాయబడినదంతా నిజం అని చరిత్రకారులు ఒప్పుకుంటూ ఉన్నారు. బైబిల్లో వ్రాయబడినవన్నీ సజీవ సాక్ష్యాలుగా మన ముందు ఇప్పటికీ నిలిచి ఉన్నాయి.
These are part of the base, the original base, inside streets.
Yes, ఏం చెప్తున్నారో వింటున్నారా? అప్పుడు యెరోబాము ఉన్న సమయంలో ఏవైతే దారులు ఉన్నాయో అవే ఇవి.
ఈ వీడియోలు చూస్తున్న మీ అందరూ మీలోని విశ్వాసాన్ని మరింతగా బలపరుచుకోవాలని మేము కోరుకుంటూ ఉన్నాం. సెప్టెంబర్ నెలలో 13 రోజుల పరిశుద్ధ యాత్రను దేవుడు విజయవంతంగా పూర్తి చేశారు. దేవుని చిత్తమైతే నవంబర్ నెల ఆఖరి వారంలో 10 రోజుల యాత్ర ఉంటుంది అని
We could go to Abraham,
ఎస్,
మీకు తెలియచేస్తూ ఉన్నాం.
and from Abraham to go to the Celtic, and then go to the bus.
ఆ టూర్లో మీరు కూడా యెరూషలేమును సందర్శించాలి అనుకుంటే ఇక్కడున్న నెంబర్కి ఫోన్ చేసి మీ టికెట్ను రిజర్వ్ చేసుకోండి. 2 నెలల ముందుగానే ఫ్లైట్ టికెట్స్ బుక్ చేయాల్సి ఉంటుంది. అలాగే జోర్దాన్, ఇజ్రాయెల్, ఈజిప్ట్ వీసాలకు కూడా ముందుగానే అప్లై చేయాలి.
ఒకవేళ ఎవరైనా రాలేకపోతే ఆగండి, ప్రక్కనే ఉంటుంది కదండి.
కాబట్టి వెంటనే మీరు ఫోన్ చేసి మీ టికెట్ను బుక్ చేసుకోండి.
ఈ గోడ అవతలైపోయి ఉంది, ఈ గోడ ప్రక్కనే ఉంది. రండి, ఓపెన్ చేసుకుని రండి.
దాను అనే ప్రదేశం సిరియా దేశపు బోర్డర్లో ఉంది. ఆ ప్రదేశాన్ని మీరు ఇప్పుడు చూస్తూ ఉన్నారు కదా.
ఇదేనండి ఈ గోడ ప్రక్కన.
ఇక్కడ యుద్ధ వాతావరణం ఏమీ లేదు. ఒకవేళ ఇక్కడ యుద్ధాలు జరుగుతూ ఉంటే ఇస్రాయేల్ దేశం ఎవరికీ వీసా ఇవ్వదు. ఇప్పుడు ఇస్రాయేల్ దేశం మాకు వీసా ఇచ్చింది అంటే ఇక్కడ యుద్ధం జరగటం లేదు. కాబట్టి మీరు నిరభ్యంతరంగా ధైర్యంగా యెరూషలేము పరిశుద్ధ యాత్రకు 2025 సంవత్సరం నవంబర్ నెలలో రావచ్చు. సెప్టెంబర్ నెల 2025 సంవత్సరంలో మేము తీసిన ప్రతి వీడియోలు ప్రతిరోజు సాయంత్రం 4 గంటలకు మన యూట్యూబ్ ఛానల్లో వస్తూ ఉంటాయి. కాబట్టి హోలీ ల్యాండ్ రాలేని వారు ఈ వీడియోలు చూస్తూ ఉండండి.
Town in the excavation.
దయచేసి మా కుటుంబం కోసం మీ అనుదిన ప్రార్థనల్లో ప్రార్థించండి.
అందుకే చెప్పాను నేను,
ఈ వీడియోలను కనీసం కొందరికైనా షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.
మనం
Praise the Lord. Me brother Benhur Babu.
ఇది ఇంపార్టెంట్ ప్లేస్, చాలా మంది మనకి చూడు దానికి దానికి డిఫరెన్స్ కింగ్స్ అని చెప్పి ఫస్ట్ కింగ్స్ 1232-33. ఇప్పుడు మనం ఇక్కడ నిలబడిన ఈ ప్రదేశం యెరోబాము బంగారు దూడని ఇక్కడ నిలబెట్టేవాడు. అది గుర్తుగా దీన్ని ఇలా ఏర్పాటు చేశారు. బంగారు దూడ నిలబెట్టి ఇశ్రాయేలు 10 గోత్రాలని, దానిలో ఒకటి ఇక్కడ, సారీ దానిలో ఒకటి, బేతేల్లో ఒకటి, ఈ రెండు ప్రదేశాలు బంగారు దూడ నిలబెట్టి ఇశ్రాయేలు 10 గోత్రాల ప్రజల్ని యెరూషలేము వెళ్ళనీయకుండా ఆపి, ఇక్కడ ఈ దూడలే మనల్ని ఐగుప్తు నుంచి తీసుకొని వచ్చాయి, కాబట్టి వీటిని మీరు ఆరాధించండి, మీరు యెరూషలేము వెళ్ళడం మీకు చాలా కష్టం, కాబట్టి ఇక్కడ మీరు ఆరాధిస్తే సరిపోద్ది అని చెప్పేసి వాళ్ళని వెళ్ళనీయకుండా చేయడానికి అతను ఏర్పాటు చేసిన ప్రదేశం ఇది. ఇక్కడే బంగారు దూడని నిలబెట్టాడు.
నడవడం ఆపాలా?
మనం బైబిల్ రెఫరెన్స్ బయట చూసాం కదా.
ఈ వీడియోలు చూస్తున్న మీ అందరూ మీలోని విశ్వాసాన్ని మరింతగా బలపరుచుకోవాలని మేము కోరుకుంటూ ఉన్నాం.
మన నాలంటే బలబల చెప్పాలంటే ఎట్లా?
రాజుల మొదటి గ్రంథము 12వ అధ్యాయము 28, 29 వచనాల్లో రాయబడినట్లుగా ఏమని ఉంటుందంటే, యెరోబాము 2 బంగారు దూడలు చేయించాడు. ఒకటి దాను, అంటే ఇది దాను గోత్రికులు ఇక్కడే ఉండేవాళ్ళు. ఒకటి బేతేల్లో పెట్టాడు. గోత్ర ఈ 2 ప్రదేశాల్లో పెట్టి ఇజ్రాయేల్ అందరినీ 10 గోత్రాల వాళ్ళని మీరు యెరూషలేము వెళ్ళి దేవుని ఆరాధించడం మీకు బహు కష్టం, అక్కడ దాకా వెళ్ళడం ఎందుకు, మనల్ని ఐగుప్తు నుండి తీసుకొచ్చిన ఈ బంగారు దూడలే, కాబట్టి వీటిని ఆరాధించండి అని చెప్పేసి ఆ యాజకులు కాని వారిని, అంటే అర్హత లేని వారిని, ఎవరైతే ఆ 7 కోడెలను 7 గొర్రె పొట్టేలను ఇచ్చారో వాళ్ళని తీసుకొచ్చి యాజకులుగా చేసి మీరు ధూపం వేయడానికి అనుమతి ఇచ్చి మొత్తం అందరినీ ఆ ఇస్రాయేల్ అందరినీ చెడగొట్టినాడు యెరోబాము. ఆ ప్రదేశం, ఆ సంఘటన జరిగింది ఇక్కడే. ఇక్కడ పెట్టారు. దీని మధ్యలో ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడే పండగలు చేసుకునేవాళ్ళు, ఇక్కడే హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుని ఎంజాయ్ చేసేవాళ్ళు. అది ఈ ప్రదేశం.
బాగా స్లోగా వస్తుంది.
నెక్స్ట్ టైం ఇంకా మీరు ఒక బెల్ కూడా తెచ్చుకోండి.
అదే
బెల్ కొట్టిందే ఇంకంతే, మీరు స్టార్ట్ చేసేయాలి అంతే.
సౌండ్ చేయకూడదంటే నేను
ఇనప కంచె ఇక్కడ
ఒకసారి అడ్డు వచ్చేస్తుంది.
కనబడుతుంది.
ఇక్కడ ఇనప కంచె కనిపిస్తుంది చూసారా?
ఇక్కడ.
ఈ ఇనప కంచె వరకే ఇజ్రాయెల్ దేశ సరిహద్దు. ఈ ఇనప కంచె అవతలేపంతా సిరియా. నేను చెప్పాను కదా, అవతలేపంతా సిరియా.
ఎక్కడుందా నేను?
ఇదే అండి
ఇదిగో
ఏ కంచె కనిపిస్తుంది కదమ్మా, ఆ పిట్ట వాళ్ళని చూడండి, పిట్ట
ఇక్కడ తెల్లది కనిపిస్తుంది కదా స్తంభం, పెట్టవాలిందిగా,
ఓకే ఓకే, అర్థమైంది అర్థమైంది.
అది ఇజ్రాయెల్ బార్డర్.
ఆ ఇనప కంచె, ఇది ఇజ్రాయెల్ బార్డర్.
అది
ఇది దీన్ని దాటింది అవతలేపంతా సిరియా అనమాట.
ఓకే, ఆ బార్డర్ దాటితే సిరియాకి వెళ్ళినట్టేనా?
ఓకే, నేను చెప్పా కదా మన బార్డర్కి వచ్చామని, అంతే.
సిరియాకి వెళ్తారా?
సెప్టెంబర్ నెలలో 13 రోజుల పరిశుద్ధ యాత్రను దేవుడు విజయవంతంగా పూర్తి చేశారు. దేవుని చిత్తమైతే నవంబర్ నెల ఆఖరి వారంలో 10 రోజుల యాత్ర ఉంటుంది అని మీకు తెలియచేస్తూ ఉన్నాం. ఆ టూర్లో మీరు కూడా యెరూషలేమును సందర్శించాలి అనుకుంటే ఇక్కడున్న నెంబర్కి ఫోన్ చేసి మీ టికెట్ను రిజర్వ్ చేసుకోండి. 2 నెలల ముందుగానే ఫ్లైట్ టికెట్స్ బుక్ చేయాల్సి ఉంటుంది. అలాగే జోర్దాన్, ఇజ్రాయెల్, ఈజిప్ట్ వీసాలకు కూడా ముందుగానే అప్లై చేయాలి. కాబట్టి వెంటనే మీరు ఫోన్ చేసి మీ టికెట్ను బుక్ చేసుకోండి. దాను అనే ప్రదేశం సిరియా దేశపు బోర్డర్లో ఉంది. ఆ ప్రదేశాన్ని మీరు ఇప్పుడు చూస్తూ ఉన్నారు కదా. ఇక్కడ యుద్ధ వాతావరణం ఏమీ లేదు. ఒకవేళ ఇక్కడ యుద్ధాలు జరుగుతూ ఉంటే ఇస్రాయేల్ దేశం ఎవరికీ వీసా ఇవ్వదు. ఇప్పుడు ఇస్రాయేల్ దేశం మాకు వీసా ఇచ్చింది అంటే ఇక్కడ యుద్ధం జరగటం లేదు. కాబట్టి మీరు నిరభ్యంతరంగా ధైర్యంగా యెరూషలేము పరిశుద్ధ యాత్రకు 2025 సంవత్సరం నవంబర్ నెలలో రావచ్చు. సెప్టెంబర్ నెల 2025 సంవత్సరంలో మేము తీసిన ప్రతి వీడియోలు ప్రతిరోజు సాయంత్రం 4 గంటలకు మన యూట్యూబ్ ఛానల్లో వస్తూ ఉంటాయి. కాబట్టి హోలీ ల్యాండ్ రాలేని వారు ఈ వీడియోలు చూస్తూ ఉండండి. దయచేసి మా కుటుంబం కోసం మీ అనుదిన ప్రార్థనల్లో ప్రార్థించండి. ఈ వీడియోలను కనీసం కొందరికైనా షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur Babu.